బైబిల్ మిషన్ సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు 110వ పాట. రక్షకా నా వందనాలు, శ్రీ రక్షకా నా వందనాలు. బైబిల్ మిషను నీవే బయలుపరిచియున్నావు, నీవే స్థాపించితివి, నీవే పోషించెదవు. నీవే స్థాపించితివి, నీవే నడిపించెదవు. నీవే స్థాపించితివి, నీవే కనబడుదువు. నీవే స్థాపించితివి, నీవే మాట్లాడుదువు. నీవే స్థాపించితివి, నీవే వాక్కు ఇచ్చెదవు. నీవే స్థాపించితివి, నీవే దీవించెదవు. రక్షకా నా వందనాలు, శ్రీ రక్షకా నా వందనాలు. నీవే స్థాపించితివి, నీవే ప్రబల పరుచెదవు. నీవే స్థాపించితివి, నీవే జనులను పిలిచెదవు. నీవే స్థాపించితివి, నీవే మహిమ చూపుదవు. నీవే స్థాపించితివి, నీవే కోట్ల విప్పుదవు. నీవే స్థాపించితివి, నీవే ధనమిచ్చెదవు. నీవే స్థాపించితివి, నీవే ఆత్మనిచ్చెదవు. నీవే స్థాపించితివి, నీవే భాష నేర్పుదవు. రక్షకా నా వందనాలు, శ్రీ రక్షకా నా వందనాలు. నీవే స్థాపించితివి, నీవే వరములిచ్చెదవు. నీవే స్థాపించితివి, నీవే బలపరుచుదవు. నీవే స్థాపించితివి, నీవే దారిలో త్రిప్పుదవు. నీవే స్థాపించితివి, నీవే నిలవబెట్టెదవు. నీవే స్థాపించితివి, నీవే విజయమిచ్చెదవు. నీవే స్థాపించితివి, నీవే కొంచుకొని పోవుదవు. నీకును నీ సంగమునకు నిత్యమును జయము జయము. రక్షకా నా వందనాలు, శ్రీ రక్షకా నా వందనాలు.